Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఈరోజైతే నేను ముల్తాని మట్టి ఫేస్ ప్యాక్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ముల్తాని మట్టి మన చర్మ సమస్యలన్నింటిని దూరం చేస్తుందనమాట. ఇది స్కిన్ కూడా చాలా గ్లోగా ఉండేలా చూసుకుంటుందండి. మనకి ఫేస్ పైన దద్దుర్లు కానీ ఎర్రటి పుక్కుల్లాగా వస్తూ ఉంటాయి కదా, అవి కూడా దూరం చేస్తుందనమాట. మొటిమలు మచ్చలు ఇవన్నీ రాకుండా చూసుకుంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ బౌల్ తీసుకొని ఒక వన్ స్పూన్ ముల్తాని మట్టి, వన్ స్పూన్ శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత టూ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకొని ఒక two spoons raw milk add చేసుకోవాలండి. అంటే పచ్చిపాలు అనమాట. ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకొని ఇది మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని మన ఫేస్కి బాగా మందంగా అప్లై చేసుకోవాలన్నమాట. ఫేస్కి నెక్కి అప్లై చేసుకుంటే మన స్కిన్ పైన ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది అనమాట. థర్టీన్ మినిట్స్ తర్వాత మనం స్క్రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలండి. వారానికి టూ టైమ్స్ అప్లై చేసుకోండి. స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి.